విసిగి కూడా క్రమం తప్పేస్తే పదే పదే వస్తున్న ప్రలోభానికి లొంగిపోతే ఇక నేను ఏగలేను గెలవలేను నా వల్ల కాదురా బాబోయ్ బాబోయ్ అప్పగించేసుకుంటే పరిశుద్ధతే గొప్పది అని ఫీల్ అవ్వబట్టే నీకు ఇన్ని కష్టాలా అభిషక్తుని వస్త్రములో దాగి ఉన్న పాపి విని పుట్టింది గురించి బతికేవగా ప్రార్థనా జీవితం కొరకే లైఫ్ని కొంచెం ప్రమాదకరమైన ప్లేస్లోకి పోనివ్వగలవా ప్రార్థనా జీవితం కొరకే అన్నపాణాలకి దూరం అయిపోగలవా కోటి రూపాయలు మాట నువ్వు పొందుకున్నవన్నీ ఉంటే అందులో తొంభై ప్రార్థన ద్వారా పొందుకునే ప్రార్థన కోసం ఏ వదులుకున్నావు ఇది నేను ఒక్కటి చెప్పగలవా నా ప్రేయర్ లైఫ్ కొంచెం తగ్గుతుందని అందుకే దీన్ని వదిలేశానని ఒక్కటి చెప్పగలవా గడిచిపోతున్నాయి సంవత్సరాలు ఇంకా ప్రార్థనా జీవితాన్ని బలహీనపరిచే వస్తువులే నీ దగ్గరికి చేరుతున్నాయి అలాంటి వ్యక్తులే నీకు చేరుతున్నారు మన ఆయువు తీరిపోయే పరిస్థితులు దగ్గరికి కనబడటం లేదా అన్నిటికన్నా ప్రీత పెరగాలిగా మీద ఎన్ని తగ్గాలిగా నా అర్థం కోరుకుని నేను ఫలాన్ని వదిలిపెట్టేశాను ఒప్పు కొనకుండా ఒక పాపాన్ని సిగ్గుపడి అట్లా తొక్కి పెడితే సంవత్సరాలు గడుస్తున్న కది పెరిగిపోద్ది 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 ప్రమాదం ఏదైనా ఇది నేను ఒప్పుకోవాల్సిందే సైలెంట్గా ఉండిపోయాను అని ఏదైనా నీకు గుర్తు వస్తుందా నువ్వు వెంటనే ఒప్పేసుకో వాళ్ళు నీకన్న చిన్న పిల్లలైనా ఒప్పేసుకో ఒప్పేసుకో నాలుగు వందల రెట్లు నీకు శాపంగా మారకుండా ఉండుతుంది ఆ రోజు నేను నేను అలా అనకుండా ఉండాల్సిందే ఐఎమ్ సారీ నువ్వు ఒప్పేసుకో నీకు అది మంచిది నువ్వు ఫ్రీ అయిపోతావు నువ్వు ప్రశాంతంగా బతుకుతావు నేను తరిమే వాడు నోడక ద్జ కాలు మీద కలిసి బతుకొచ్చు నువ్వు పరిశుద్ధత కోసం యూసేపు పరిశుద్ధతను కోల్పోతే రాజీ పడిపోతే పాపం చేసేస్తే విసిగిపోయి చికాకొచ్చేసి సర్లేని సంసోను విసిగి చావగోరి చెప్పేసినట్లుగా విసిగి నువ్వు కూడా క్రమం తప్పేస్తే పదే పదే వస్తున్న ప్రలోభాలకి లొంగిపోతే ఇక నేను ఏగలేను గెలవలేను నా వల్ల కాదురా బాబోయని అప్పగించేసుకుంటే పరిశుద్ధతను కోరుకున్నందుకే పరిశుద్ధతను కాపాడుకున్నందుకే పరిశుద్ధంగా ఉండాలనే సంకల్పంలో స్థిరంగా గట్టిగా మొండిగా ఉన్నందుకే ఈ లోకములో కలిగే సకల ప్రయోజనాల కంటే కూడా పరిశుద్ధతే గొప్పది అని ఫీల్ అవ్వబట్టే నీకు ఇన్ని కష్టాలా అయితే ఆ పేరును బట్టి నువ్వు దేవుణ్ణి మైకంపరచవచ్చు సగర్వంగా సంతోషంగా ఆనందంగా పోలే ఒక పచ్చి పాపిస్టుని పలికినుడు నేను కూడా ఆనందంగా అతిశయించగలిగిన ఒక మంచి కారణం నాకు ఉంది పరిశుద్ధత కొరికే బంధకాల్లో ఉండిన ఒక యోసేపు మనకు కనబడుతున్నాడు మన అంశం ఏంటండి కొంచెం కొంచెం గట్టిగా మన అంశం ఏంటండి దేని నిమిత్తం నువ్వు బంధకాల్లో ఉన్నావు மே சபடுத்துனே மூட படுத்துனாலும் மேம் கூட எவ்வளோ போராட்டம் அது எந்திப் தப்பு பலஹீன பாபம் ஆச கோரிக்கை సింహాన్ని సింహాల ఫోన్లు వేస్తే కుక్క వద్దా ఎందులో పెట్టరా బాబు సింహమే అది స్తోత్రం అనండి ఒకప్పుడు బాగానే ఉండేవాళ్ళు కూడా మరి ఫ్రెండ్స్ని బట్టండి మరి కాలేజీని బట్టండి సిగ్గు లేకపోతే సరే రే సరి పదిహేను కుక్కల చుట్టూ తిరిగితే సింహం కుక్క అవ్వదు సింహమే ఇంకా పెద్ద సింహంగా ఉంటుంది సింహం అనే కానీ చుట్టూ కుక్కలే గలవు గనక నేను కుక్క వంటి దాయి అసలు సచిం తెలుసా నువ్వు ఒరిజినల్గా కుక్కవే సింహం సొక్క కొనుక్కొని వేసుకున్నావు అభిషక్తుని వస్త్రములో దాగి ఉన్న పాపి వినియో ఎఫోత్తును ధరించుకున్న నీచపో లక్షణములను వ్యక్తి వినివ్వం ప్రతిష్ఠింపబడ్డాక ప్రత్యేకించబడ్డాక అభిషేకించబడ్డాక ఎఫోతు ధరించాలి అడ్డగోలకు కాదో అహరోను కుమారులకు స్నానము చేయించి ప్రతిష్టాభిషేక తైలముతో ప్రతిష్ఠించి ఎఫోతును తొడిగించు ఏ ఎటకారంగా కాదో ఎవడ పడతాడు ఏ చేసుకోవడానికి అక్షరం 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 ఎంత అమూల్యమైన మాటలవి ఆ సీన్ ఉంటుందండి అహరోను మోషే కంటే పెద్దోడు అయ్ రైట్ రా అని చెప్పి మోసే అని చెప్పారు స్నానం చేయండి దగ్గర స్నానం చేయించాలంట అహరోనుకు స్నానము చేయించి ఎట్లాంటిది పెద్దోడు ఆయన అయ్యా స్నానం చేసి రమ్మంటున్నారు ప్రభు అని చెప్పటమే ఇబ్బంది రైట్ రా చక్కదే ఆ నీళ్ళు మీద కొట్టేస్తే ఉంటుంది కొన్ని కొన్నిసార్లు సేవలో మేము చేసే పనులు దేవుడు భయానికి దేవుడికి లోబడి మేము చేస్తా అంటే చెయ్యాలి కానీ మరింత అగ్రెసివ్గా ఉంటాడంటే మనోడు నువ్వు మరి యేసుప్రభు నీ దగ్గర సబ్మెసివ్గా ఉండాలా స్నానం చేయించినప్పుడు నీళ్ళు మీద పడితే నీళ్ళు మీద పట్టమే స్నానంరా అయ్యా నాకన్నా పెద్దోడి చెప్పిన పని చేయి నాడికన్నా పెద్ద అన్నాడయ అన్నాడు నువ్వు చెప్పిన పాయింట్ కరెక్టే కానీ అట్ల మీద పోసేయకూడదు అన్న చేయను చిన్న ఫౌంటైన్ కొనుక్కొచ్చి స్ప్రే కొడుతుంటాను మంగళాప్ కొడతారు స్ప్రింక్లింగ్ మినిస్ట్రీ లేదు అవుట్ పోరింగ్ అల్లెల్లో నాకు ఇష్టమే కానీ ఒకసారి అంటే దెబ్బరి చేస్తాం పేరం పోతున్నట్టు పర్లేదు మురికే పోయి కాదు అంత తట్టలు తట్టలు మురికి పెట్టుకొని నీళ్లు సిల్ది ఆడ ఇద్దర పోయాలా ఏసు రక్తమే చేయిల్లు పోట్లు గట్ట కడుగుతున్నాం ఉన్నప్పుడు ఏం చేయాలా పోసేయటమే దేవునికి స్తోత్రం చెమ్ము నీళ్ళు కొడితే వెళ్ళలేదానికి ఏం చేయాలి చీపులు కట్ట పెట్టుకోవాలి అయినా పని ఉంటాయి యాసిడ్ పోసేయాలా ఎట్ట చేసి తల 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 మెరిసిపోయినట్టు చేస్తే యజమానుడు బహుమానం ఇస్తాడు యజమానుడు సంతోషపడే సేవ చేయాలి స్తోత్రం చెప్పండి గట్టిగా హలే ప్రభు నందు ప్రియమైన దైవ యోసేపు నువ్వు ఎందు నిమిత్తం బంధకేళలో ఉన్నావు ఒక సెకండ్ ఆలోచించకుండా చెప్పగలడు పరిశుద్ధత కోసం అండి అసలు ఆ పాయింట్ మీద జైలుకి వెళ్ళవలసి వస్తే అంతకన్నా బాకీ మీకు ఉందా భూమి మీద జైల్లో కూడా కాలు మీద కలిసి కూర్చోవచ్చా ఏ చిరేజ్ చేయమని ఉంటుంది అసలు అది ఏం చే కొత్త ఆఫీసర్ వస్తాడు జైలుకి ఎయ్ ఏం పేరు ఎందుకు వచ్చావు ఇక్కడికి పరిశుద్ధత నిమిత్తం ఆడి గసలు పాయింట్ బ్లాంకులు ఏంటది పరిశుద్ధత నిమిత్తం నేను చర్లో ఉన్నా పరిశుద్ధతను కోల్పోతే నీకులాగా అవతలు ఉండేవన్నీ కోల్పోలేదు కాబట్టి ఎవడై మాట్లాడతావు రాజీ పడిపోతే నాకు కూడా ఒక పోస్ట్ వచ్చేది నీకులాగే రాజీ పడలేదు కాబట్టి బంధకాల్లో ఉన్నాను ఈ ప్రశ్న జవాబు ప్రశ్న జవాబు పూర్తయ్యేపాటికి పరిశుద్ధునితో మాట్లాడిన పాపి కూడా పరిశుద్ధుడిగా మారిపోతాడు దేవుని ప్రభావం వాడి మీదకి వస్తుంది దేవుని ఆత్మ వాడి మీదకి వస్తుంది దేవుని భయం వాడి మీదకి వస్తుంది వాడు ఆకర్షించబడతాడు నేను కూడా పరిశుద్ధత కోసం ఇలా చరోసీగా మారిన పని లేదు ఈ ఉద్యోగం కాదు ఈ చేతం కాదు ఈ డబ్బులు కాదు ఈ పరిశుద్ధత కావాలి సవాలుగా బతకాలి బతికితే నేనంటే అందరు నా మీద ఎడతారు కానీ తొమ్మిది వందల అరవై తొమ్మిది ఎందుకు ైన్ ఎవరు నాకు ఆయన మీద వ్యతిరేకత లేదు అభ్యంతరం లేదు ప్రభు నన్ను క్షమించడం కాక మెత్తూశాల బ్యాచ్ అంతకు ఉండటం నాయకు సీరియస్ చూస్తున్నారు అభిమాన సంఘం బైబుల్ అందరికన్నా ఎక్కువ బతికినాడు ఎప్పుడు ఏం చేశాడు మెతుషాలో ప్రార్థన చేశాను మెథూషలో బలిపీఠం గిడ్డను మెతుషాలో అర్పణ చేశాను మెథుషలో నాకు అదే మా టీములు ఎవడైనా ఉండి ఏం పని చేతరే అనుకోవాడికి నైన్ తొమ్మిది వందల అరవై తొమ్మిది నెంబర్ అవుతాను అడిగి ఆ నెంబర్ నైన్ సిక్స్టీ నైన్ ఏ పాపము చేయడు ఏ పని కూడా చేయడు ఆతాడు పని చేసే రకంగా ఆతాడు అసలు నేను ఫస్ట్ నుంచి నేనే ఉన్నా మినిస్టర్ అంటాడు ఏం చేసావు నేను సేవకు వచ్చినప్పుడు నువ్వు ఇంకా నిక్కరేసుకుని ఆడుకున్నావు కరెక్టే నువ్వు కూడా ఒకప్పుడు నిక్కరేసుకున్నావుగా పురుత పురుతమే జీన్ ప్యాంట్లు ఆరు ప్యాకెట్లు వేసుకొని వచ్చావు పనికి మళ్ళీ మాటలు మాట్లాడతాడు అక్కడ మా ముందు వాడు చాలా చిన్నవాడు మరి నువ్వు పురుతమే ఆరు అడుగులు పుట్టావా ఏందిరా తలమాసిన మాటలన్నీ నైన్ సిక్స్టీ నైన్ అని ఎందుకున్నాడో దేవుడా మెథుషల బలిపీఠమును కట్టెను మెతుషల యుద్ధములు చేశాను మెతుషల గుడారమును కట్టెను విశ్వల యహోవద్ద మెతుషల యహోవత మాట ఒక్కడ చూపించు మెతుషల బతికేను నీ నెంబర్ ఆడు అన్నాడు తొమ్మిది వందల అరవై ఎనిమిది అంట ఇంకొకటే ఉంది అరే నెక్స్ట్ నీ జరేకా కొడితే మూడు వందల అరవై ఐదు బతికాడు చరిత్ర సృష్టించేశాడు ఆ మూడు వందల అరవై ఐదులో మూడు వందల సంవత్సరాలు దేవుంత్ నడిచాడు రుచి చూడకున్నట్లు మహిమలో కొనిపోబడ్డాడు సాక్ష్యుడ్ దేవునికి నాట్ సీ టేస్ట్ డెత్ దేవునికి మొక్కలు గనగా కొందరు అనుకొని చున్నట్టుగా నడితే నడితే మా ఇక్కడ అతడు దేవునితో నడచిన తరువాత వెళ్ళాడు కాసేపు నడిచి వెళ్ళిపోయా కంప్లీట్ చేసాడు ஆரம்பசூரத்து கொடுத்த மதிக்கு அன்னீ ஆடே அசல் பரிசு அசை மேம் ஏன் வசார்ட் நெக்ஸ்ட் வது இது எவ்வளோ இது நேரத்தில் வது அன்னி ஸ்டார்டிங் வீடே வது வீடே ஓன்லே தமித அறுவது கண்ண பெட்டரே ஸ்டார்ட் காசி வது భూమికి బరువుగా ఉండొద్దు నేను చెప్పేది వంద టన్నుల సరుకు పారేసినా ఓడ తేల్తలేదంట ఈ పుణ్యమని ఎవరు ఎంత బరువు అండి మనిషి వంద టన్నుల సరుకు సముద్రంలో పోసినా సరే ఓడ తేల్తలేదంట ఈడంక దౌడ్కి చూస్తే ఇట్స్ మీ ఇట్స్ నన్ను ఎత్తి సముద్రంలో పడితే తేలుకవద్ద నిజంగానే వాళ్ళు టెన్షన్ పడుతున్నారు పర్లేదులే నేనే ఆ పాపిస్తాను వేసేయమంటే వేసునామోలో మాకు ఏ దోషం అంటకూడదు అని వేసేసానండి అట్ట పాడేశారు వాళ్ళ తేలిపోయిందండి వాళ్ళకి ఎట్టుందండి బయటికి లాక్కొచ్చి మళ్ళీ కొడతామన్నట్టు ఉంది ఎందుకని ఈ ముక్క ముందు చెప్తే వంద టన్నులు సరుకుండేది సోనీ టీవీ వాషింగ్ మిషన్ మొత్తం వేసాడు అన్నీ వేసాక చెప్తున్నాడు నన్ను ఏచేయి ఈ మొక్క ముందు దగ్గలపడొచ్చుగా నైన్ సిక్స్టీ నైన్ ఎందుకు ఈ నెలల మట్టు పరిచయలు ఉన్నావు నుంచి అసలు నేనే నువ్వే నీ నెంబర్ అదే తెలిసి మాకు ఏం చేసావు ఇప్పటిదాకా వంద బాక్ ఇచ్చినాం కొన్న యాభై కనీసం వీధుల నుండి సవారు చెప్పాం అసలు ఉన్న ఊర్లో గడప గడపకి ఏంటది గడప గడపకి ఎక్కావా ఏ సయ్య నిన్న నువ్వు ప్రేమిస్తున్నాడని చెప్పావా నీకు అందినియా నీకు అందినియా రక్షణ స్వస్థత సమాధానం అందినియా అని అడిగావా గడప గడపకి మరి నువ్వు ఎందుకు తొమ్మిది వందల నలభై తొమ్మిది ఎందుకు భూమి మీద నేను మేము ఆధ్యమములలో మరి ఈ ప్రాంతమునికి వచ్చినప్పుడు ఇక్కడ అసలు లేవు ఏం చేశావు అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఏం చేయాలని ఆలోచిస్తున్నాడు ఈ లోపు సౌలు గారి సాయం ఎవరందని దేవుడు అడవిలోకి వెళ్ళాడు దావిది కానీ పట్టుకొచ్చాడు ఇటు వెలి అతను సాగు కొట్టాడు కింగడు ఇంకెడ్ ఆలోచిస్తున్నాడు ఆది సౌలు బ్యాచ్ కాదు అనేవాళ్ళు స్తోత్రం చెప్పండి అధ్యక్ష ఎంతమంది ఉన్నారు గుంటూరులో మా తమ్ముడు ఏది కనపడతలేదు పెద్దడు తమ్ముడా ఉన్నావా నీ కష్టం వ్యర్థం లేదు తమ్ముడా చాలా మంది ఉన్నారంట చూసుకో దేవునికి స్తోత్రం కలిగిన కాల్లెల్లు ఏం కావాలి మనకి ఎంతకన్నా నేను వ్యర్థంగా బతకను నేను నిష్ఫలంగా ఉండను నేను చనిపోయే లోపు దేవుని కొరకేదో ఒకటి చేసి ఆవాలి వద్దయ్యా వద్దే వద్దు వ్యర్థముగా ఊగే బ్రతుకేవద్దు అంటవా నిజంగా కన్నీలతో గుండె లోతుల్లో నుంచి నాతో కూడా చెప్పు వద్దయ్యా

ఈ సంకల్పములో నేను నిలవాలయ్యా ఆ ఏర్పాటులో నేను దైవ మానవులను సంతోషపరచే అభిషేక తైలమురే సంకల్పముయా నీ హృదయం నిజంగానే ఆక్రోషించాలి ఊరికి అట్లా బతికే కొద్దు బ్రబా భోజనం చేస్తున్నా ఇంటికి వెళ్తున్నా పడుకుంటున్నా నీ ఆత్మ ఏడవాలి వద్దు వేస్ట్గా నేను బతకూడదు వ్యర్థంగా బతకూడదు కోల పెట్టేయాలి అంతరంగం తిండి సహించకూడదు నిద్ర పట్టకూడదు ఇట్లా బతకూడదు నేను కసి చేయాల పరిశుద్ధత నిమిత్తం బంధకాల్లో ఉన్నాడు ఆమె ఒక పరిశుద్ధ జీవితం కోసమే స్వేచ్ఛను కోల్పోతున్నావా బంధకాలకు వెళ్ళిపోతున్నావా స్వాతంత్రాన్ని కోల్పోతున్నావా నిర్బంధించబడుతున్నావా ధన్యుడి నీవు ధన్యుడివి పరిశుద్ధ గంధంలో సింహాల గుహలో వేయబడ్డాడు దానియాలు జీవముగలు దేవుని సేవకుడవైన దానియాలు నువ్వు ఎందు నిమిత్తము బంధకాల్లోకి వెళ్ళిపోయావు ప్రార్థాయ్యా నువ్వు ఎందుకున్నావు ఎందుకున్నావు బంధకాల్లో ఏంటి అని అడిగితే నేను ప్రార్థన చేసుకుంటానయ్యా వాళ్ళు వద్దన్నారయ్యా చంపేస్తా అయినా ఆపలేదు పట్టుకొచ్చింది లేదు సరే ఇంకేమన్నా పాయింట్ ఏం లేదు ఇంకా పాయింట్ లేదా ప్రార్థన జీవితం కోసమే ఉద్యోగం సుఖం రూము అన్నీ పోయినాయి ఒక్కసారిగా సింహాల మధ్యలోకి వచ్చి డానియల్ నీకు మంచం లేదా చైర్ లేదా ఫ్యాన్ లేదా అట్లీస్ట్ కంఫర్టబుల్గా కూర్చునే సౌకర్యం లేదా లేదు అన్నీ ఎందుకు ప్రార్థన రోజు మొదలుకొని ఈ రోజు దాకా నీకు నచ్చినట్టుగా బతికేవుగా అన్నీ అనుభవించేవగా ప్రార్థన కూడా చేసుకోవాలనిపించి చేసుకొని చేసుకోలేకపోతే పడుకున్నావు నీ ఇష్టమేగా ఎవరు అడిగింది నా దగ్గర పరిచయం ఉన్న పిల్లలు కూడా నేను భోజనం చేసేటప్పుడు అరే ఎన్ని గంటలు ప్రార్థన చేసామని అడిగి నేను చెప్పిన రెండు గంటలు ప్రార్థన చేస్తేనే అన్నం పెడతాను లేకపోతే పెట్టను అనొచ్చు ఆ హక్కు అధికారం హక్కు ఉంది ఎరా అటు అడిగాను ఎప్పుడన్నా అన్నం పెట్టినప్పుడు వాళ్ళ కోసం నేను మౌనంగా రోధించడమే తప్ప వాళ్ళకి రావాలా భారం అంతే నేను వాళ్ళ వెంటబడి నేను ఖర్చు పెడుతున్నాను నేను కష్టపెడుతున్నాను నేను తిండి నోరు కట్టుకొని మీకు పెడుతున్నాను కాబట్టి ఇంకొంచెం నోరు వేసుకుని దేవుని దగ్గర ఏడుతుంది పుట్టింది గురించి బతికేవగా ప్రార్థన జీవితం కొరకే గుహలోకి వెళ్ళిపోగలవా ప్రార్థనా జీవితం కొరకే లైఫ్ని కొంచెం ప్రమాదకరమైన ప్లేస్లోకి పోనివ్వగలవా ప్రార్థనా జీవితం కోసమే సౌకర్యాలేమీ లేని చోటికి వెళ్ళిపోగలవా ప్రార్థనా జీవితం కొరకే అన్నపానాలకు దూరం అయిపోగలవా గుండె మీద చేపెట్టుకొని చెప్పు కోటి రూపాయలు మాట కోటి రూపాయలు మాట అడుగుతాను అందరూ సీరియస్గా సీరియస్గా కోటి రూపాయలు మినిమం ప్రార్థన ద్వారా ఎన్నో పొందుకున్నావు కదా జవాబు చెప్పండి ప్రార్థన ద్వారా ఎన్నో పొందుకున్నావుగా ఇప్పుడు నా ప్రశ్న ప్రార్థన ద్వారా ఎన్నో పొందుకున్నావు కదా ప్రార్థన కొరకు ఏం వదులుకున్నావు దిస్ ఈజ్ మై క్వశ్చన్ నువ్వు పొందుకున్నవన్నీ వందుంటే అందులో తొంభై ప్రార్థన ద్వారా పొందుకునే నా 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 ప్రశ్న అర్థం చేసుకోండి బిడ్లారా ప్రార్థన ద్వారా ఎన్నో పొందుకున్నావు కదా ప్రార్థన కోసం ఏ వదులుకున్నావు అనయా ఇది ప్రార్థనా జీవితానికి ఆటంకంగా ఉంటుందని ఇది వదిలేస్తానని నేను ఒక్కటి చెప్పగలవా ఒక్కటి ఈ స్నేహం వల్ల ఈ ఉపకరణం వల్ల ఈ గ్యాడ్జెట్ వల్ల ఈ రిలేషన్ వల్ల నా ప్రేయర్ లైఫ్ కొంచెం తగ్గుతుందని అందుకే దీన్ని వదిలేశానని ఒక్కటి చెప్పగలవా గడిచిపోతాను సంవత్సరాలు ఇంకా ప్రార్థనా జీవితాన్ని బలహీనపరిచే వస్తువులే నీ దగ్గరికి చేరుతున్నాయి అలాంటి వ్యక్తులే నీకు చేరుతున్నారు ఫలితం ఏమవుతుంది పరీక్షలు దగ్గర పడుతున్న కొద్దీ ఫ్రెండ్స్ ఎక్కువ అవుతుంటే ఎలా తగ్గిపోవాలిగా పరీక్షలు దగ్గర పడుతున్న కొద్దీ గ్రౌండ్లో ఎక్కువ టైం గడిపితే అలా తగ్గిపోవాలిగా ప్రభురా అక్కడ దగ్గర పడట్లేదా మన ఆయువు తీరిపోయే పరిస్థితులు దగ్గర కనబడటం లేదా అన్నిటికన్నా ప్రీ టైమే పెరగాలిగా మీద ఎన్ని తగ్గాలిగా ప్రార్థన కొరకే కోల్పోయినవి ఉన్నాయా ఒకసారి ప్రార్థన కొరకు నేను పలాను వదిలిపెట్టేశాను విజయం అంటేనే తెలియదు ముఖమాచిపోయినాడు గెలుపు కోసం అలాంటి యాకోబు దేవుణ్ణి గెలిచాడట